Hi, this is Priya. Welcome to Jabardasth T V, Khammam T V. Khammam జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తల్లాడ మండలంలో పర్యటించారు. మంగాపురం రోడ్డులోని రైతు తుమ్మిశెట్టి లక్ష్మీ నర్సయ్య పొలంలో వరి పంట కోతలను పరిశీలించారు. అక్కడి రైతులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. వరి కోతల మిషన్ పై కూర్చుని వరి కోతలను ప్రత్యక్షంగా పరిశీలించారు. తల్లాడ మండల కేంద్రంలోని ఇందిరా మహిళా శక్తి కేంద్ర ఏర్పాటు చేసిన దేవహత్రేయ ఫ్యాన్సీ జనరల్ స్టోర్ను కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ప్రారంభించారు. తల్లాడ మండలం అంజనాపురం గ్రామాన్ని కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సందర్శించారు. స్వయం సహాయక సంఘాల మహిళలతో కూర్చుని మాట్లాడారు. వెదురుతో చాటలు, బుట్టలు, చేతి విసునకర్ర, అలంకరణ సామాగ్రి తయారీని పరిశీలించారు. మేదరి వృత్తిలో ఉన్న వారి గురించి అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ వెంట వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈ మధ్యలో అయితే సరే మా కాడ అయితే ముప్పై ఏడు
బాగానే
చౌడు పొలాలు అయితేనేమో ఏడు బస్తాలు.
తొందరలో కోత పెట్టిన వాళ్ళు ఎవరు లేరు కదా? పచ్చి కోత పెట్టిన వాళ్ళు ఎవరు లేరు?
పచ్చి కోతలు ఏమి
కొనుగోలు ఏమైనా ఇష్యూలు వస్తున్నాయి? రాలేదంటే డబ్బులు పడలేదా? డబ్బులు పడలేదు. కొనుగోలు అయిందా అనేది
ఇది పంట వచ్చి ఏమన్నా
ఎన్ని ఎకరాలు మీకు?
పో
ఎలా చేస్తారు మామూలుగా? ఎలా చేస్తారు? ఇలా చేస్తారా? లైన్ వరుస వారీగా చేస్తారా?
గుండ్రంగా
తమిళనాడులో ఎక్కడ ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడ? అవునా? తమిళనాడులో ఎందుకు చేయరు? మూడు వేల మూడు వేలు మూడు వేలు సార్. కూడా ఎకరానికి గంటన్నరనా?
గంట మంచి చెట్లు ఉంటేనే గంటన్నర, కొంచెం పడిపోతేనే రెండు గంటన్నర.
దాదాపు మనకు ఒక రెండు గంటల ముందు ఎలా చేసేవాళ్ళం లేటి చేత్తోనా?
ఇంతకుముందు చేతితోటే కోసి టైర్లు అయితే తక్కువ ఉంటుంది.
అది ఏమన్నారండి?
అంటే బురదలు పోతుంది
రెండు కొట్టాం.
ఇది గట్టిగా ఉండాలి.
క్రాక్ స్టక్ అయిపోతుంది.
ఏమంటాం వల్ల ట్రాక్ ట్రాక్ అయితే అంత బురదైనా
పక్కన మండలాల్లో మన దగ్గర వేసిన వాళ్ళకి చూపిద్దాం. చూడండి ఆ పొలాలు కూడా నడుస్తున్నాయా? మీకు లేబర్ ఖర్చు జీరో అక్కడ.
బాబాయ్ కూర్చో.
కూర్చో
ఆడ కూర్చోలేండి, గిన్నె మీద కూర్చోవాలి. గిన్నె మీద కూర్చోవాలి.
కూర్చో
కింద కూర్చోలేదు. రండి. మీరే మనకెన్ని ఎకరాలు?
వచ్చాయి. రేట్ పైన దృష్టి పెట్టండి. నా మార్కెట్లో తిరిగి చెప్పడం జరిగింది, ఏడు వేల మూడు వందలు ఉంటే ఏడు వేల మూడు వందలు చెల్లించాలి. ఏమే సమస్యలు ఉన్నాయా? పట్టా సమస్యలు ఏమన్నా? ఏమో ఎత్తని వాళ్ళు ఉన్నారా ఇంకెవరన్నా? అందరు తీసుకుంటా వాళ్ళ చెప్పండి, నాకు వాస్తవాలు చెప్తే తెలుస్తుంది కదనే.
ఏ ఉంటాం కాదు, ఏం కాదండి. ఎవరు ఎవరు సాక్ష్యం వాళ్ళకి తెలిస్తే కానీ మీకు ఆ విషయం తెలియదు,
వాస్తవం మీరు నాకు విషయాలు చెప్పకపోతే నిర్ణయం తీసుకోవడం కష్టం కదనే.
మీకు అర్థం కాదు.
బాగున్నారా? మొదటిసారి కలిసాం కాబట్టి మీరు కుల్లా మాట్లాడట్లేదు. మళ్ళీ వస్తాను ఎప్పుడన్నా, చెప్పండి. సాయంత్రం కూర్చుందాం అంటే సాయంత్రం కూర్చుందాం, చెప్పండి మళ్ళీ.
మంగాపురం మంగాపురం కనుక మొక్కజొన్న లేటని కూడా మిషన్లు తెచ్చారండి నాకు చాలా మంది.
ఆహా, మక్కకి
మొక్క
జనము పని చేయలేకపోతున్నారండి.
పత్తి, పత్తికి ఒకటే రాలేదు కదా మషిన్? పత్తికి మషిన్
పత్తికే రాలే, పత్తి తీసేది ఉంది, మళ్ళీ మిషను పత్తి
పత్తికి తోటకు రాలేదు.
పత్తికి రాలా, మిరపకాయలకు రాలా.
తీసేది ఉంది, తీసేది ఉంది.
అవునా?
మిషన్ అయితే ఇక్కడ ప్రాక్టీస్ చేయట్లేదు
ఇక్కడ చేయట్లేదు.
బట్ ఉన్నాయి. ఇది మన వరిలో కూడా డ్రమ్ రోల్ నడుస్తున్నాయి ఇక్కడ వెదజల్లేది.
ఉండటం అయితే ఉంది మిషన్, ఉంది మిషన్ ఉంది. ఈ ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఎక్కువ అదే వేసారు.
ఎంత
నాటు ఏడు వేలు, విత్తనాలు చల్లాల, నారుమడి చదువుకోవాలా,
ముప్పై బస్తాలు వస్తాయి అది కూడా.
అది నలభై యాభై కూడా అవుతాయి.
మరి ఎందుకు వేయరు? నేను మాట్లాడతాను. అయ్యా సమయం ఇచ్చారయ్యా, thank you. అందరు thank you. మరి ఉన్నా కదా తీసుకుంటారా?
రండి మీరు రెంట్కున్నాం సార్. అయితే షాప్ సరిపోతుందని మళ్ళీ ఇక్కడికి వచ్చాం, షిఫ్ట్ అయ్యాం. సో ఇది
బిజినెస్ ఉమెన్ అయినప్పుడు బిజినెస్ లాగా ఆలోచించాలి కదా మరి. ఎవరు ఎంత రావాలి ఆదాయం, లాభం. ప్రోడక్ట్ ఏంటి చెప్పండి, ఏం కొంటారు ఇక్కడ మహిళలు ఎక్కువ?
అంటే ఎక్కువ కిరాణా ఎక్కువ సరుకు, సబ్బులు, ఈ పప్పులు.
కూడా ఏం కొంటారు? మీకు మార్జిన్ ఉన్న ప్రోడక్ట్ ఏంటి ఎక్కువగా మార్జిన్ ఉన్నది?
మార్జిన్ అంటే ఎక్కువ ఏముండదు సార్. అంటే ట్వెల్వ్ సబ్బులు అమ్మితే ఫోర్ రూపీస్ ఉంటాయి అట్లా. పప్పులు అవి అమ్మితే విమ్, ఇంకా బట్టల సోప్, Vim soap.
ఏ సోప్ కొంటారు ఇక్కడ ఎక్కువ మామూలుగా? బట్టల సోపులు. కొన్ని ప్రోడక్ట్లో మీకు మార్జిన్ ఎక్కువ ఉన్న ప్రోడక్ట్లు ఉంటాయమ్మా, ఫ్యాన్సీ ప్రోడక్ట్లు.
తెలుసు కాబట్టి ఇప్పుడు మనం సగానికి సగం ఎక్కువ చెప్పినాం అనుకో, దానికి తగ్గట్టు అడుగుతారు. మనం ఒక ట్వంటీ పర్సెంట్ చూసుకొని ఇచ్చేయడం
ఇప్పుడు మీ ఊర్లో పచ్చళ్ళు పచ్చళ్ళు
తక్కువ సార్ ఇక్కడ.
అవును
పెడదామని అనుకుంటున్నాం.
భోజనం హోటల్ పెడదాం.
మీ ద్వారా ఏమన్నా సబ్సిడీ ఇప్పిస్తే
నడుస్తు ఉన్నారు మీ ఏపీఎం గారే అంత మీకు అంత చేస్తే
టిఫిను లేదా టీ స్టాల్.
మంచి ఐడియా. ఎందుకు రోడ్ పక్కన ఉంది, వెళ్ళే వాళ్ళు కూడా ఆపుకుంటారు. కానీ చేస్తూ వాళ్ళ మేడం కోసం ఏంటో కొని వెళ్తారు. మరి రెండు బిజినెస్లు అయిపోతాయి. మీకు భోజనం కూడా జగా ఉందమ్మా, మరి ఇక్కడే పెడతారా?
అంటే మంచిగా రోడ్డుకే చూస్తున్నాం సార్.
అది మీకు ఇంకా ఆప్షన్ ఏంటంటే మీరు టిఫిన్లే ఆలోచిస్తున్నారు కాబట్టి మొబైల్ క్యాంటీన్ పెట్టుకోండి, ఇదంతా మీకు తగ్గుతుంది కదా. మొబైల్ క్యాంటీన్
నా ఫోటో అవి అందులో సగం పగులుతాయి సార్.
మంచి రేటే కానీ పోతాయి సార్ అవి. హైదరాబాద్ నుండి తేయడం కదా తెస్తే
పగిలితే మీకు మంచిది కదా, మళ్ళీ వస్తారు కదా.
ఇప్పుడు అది టూ హండ్రెడ్ పడింది అనుకోండి సార్, అందులో ఒక అరవై యాభై రూపాయలు పోతాయి మనకి.
అవి సెట్ టూ హండ్రెడ్ పడతాయి సార్.
ఎటు కూడి ఒక రెండు వందలు అమ్మితే ఒక ఇరవై ముప్పై రూపాయలు ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు తీసుకుంటే ఒక పదివేలు పదిహేను వేలు అట్లా తీసుకుంటాం.
చాలా సక్సెస్ అవ్వండి అమ్మా, చాలా సంతోషం. బాగా ముందుకెళ్ళండి. మీ హోటల్ ఐడియా కూడా చాలా మంచిది. బట్ హోటల్ పెట్టినప్పుడు కూడా ఇంకేం ప్రోడక్ట్ ఇంకేం ప్రోడక్ట్ చూడండి. ఫస్ట్ మనం గమనించేటప్పుడు, అమ్మేటప్పుడు, వాళ్ళు కొనేటప్పుడు వాళ్ళు ఏం కొంటున్నారు గమనించాలి. ఒక ఆ ప్రోడక్ట్ అవునా,
ఈ ప్రోడక్ట్ మనం ఇప్పుడు చూసేది అంటే ఈ పెన్ పెన్ సార్ ఇది, అదేమో అన్ని టూల్స్
ఇవన్నీ మన షాప్లో ఈజీగా సేల్ అవుతాయి. చాలా మంచిది. నేను అక్కడ నుంచి కొంటానే. నాకు ఇప్పుడు ఏం అమ్ముతారమ్మా? లవంగాలు ఏమైనా అమ్ముతారా? తినే ఏదో ఒకటి అయ్యేసేసుకోండి. సార్
లోన్కి ఎలా లేకుండా.
అటు నుంచి వెళ్ళిపోతాం.
అడుగమ్మా, రిన్నా ఏరియాలో సార్కేం కావాలి అడుగుతుంది.
సార్ ఏది ఇచ్చాను సార్, ఏరియాలు ఇచ్చాను.
మీకు ఏది నడవట్లేదు చెప్పండి. లేకపోతే మన అకౌంటింగ్ కోర్స్ వాళ్ళకి ఏమి పెట్టారు?
వాళ్ళకి బుట్టలు,
తట్టలు బుట్టలు చేసుకున్నారా?
చేసుకో.
షాప్. నమస్తే అమ్మా అందరికీ. నమస్తే అమ్మా. మీటింగా?
ఆ.
Thank you.
రండి రండి.
నమస్తే అమ్మా అందరికీ. అమ్మా నమస్తే అమ్మా, జిల్లా కలెక్టర్ అమ్మా నేను, డిఆర్డీ గారు పరిచయమే ఉంటారు. మీరు ఇప్పుడు నడిపించేది చాట్ ఇవ్వండి ఒకటి. ఇదెంతమ్మా?
హండ్రెడ్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే అవి నలుగుంటాయి అని పడట్లేదని బ్యాంబోనే అరవై రూపాయలు సార్.
ఏం కర్రమ్మా ఇది? బ్యాంబూనా? అరవై రూపాయలా?
అమ్ముకుంటే వంద రూపాయలు.
భార్య రేట్ ఎంత,
ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి వెళ్తాం సార్.
భర్త రేట్ ఎంత?
ఒక వన్ అవర్ పడుతుంది.
One hour వన్ అవర్ మీరు ఇచ్చిన సమయం మనం పనిచేస్తే రోజుకి ఐదు వందల రూపాయలు అనుకోండి.
గంట పట్టిద్ది సార్.
అవును పడుతుంది సార్, అది వంద రూపాయలు పడుతుంది అంతే.
అదే అంటున్నా.
అది బయటికి ఊళ్ళో
అంటే మనం ఇప్పుడు కొంచెం మనం చేసిన పనికి కొంచెం లాస్ట్లో ఉన్నట్టు. కానీ అదృష్టం ఏంటి, ఇంట్లో చేస్తారు, ఇక్కడ ఉండి చేస్తారు, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అవన్నీ కలుపుకుంటే కూడా మనం చూడాలి.
లాస్ట్లో ఇంట్లో చేస్తాం అంతే.
పెట్టించి మన డ్వాక్రా ప్రొడక్ట్లన్నీ జిల్లాలో చేసి మనం అమ్ముకోవడానికి దాంట్లో పెట్టామనుకోండి, డైరెక్ట్గా మీ నుంచి ఇక్కడ నుంచి ఏపీఎం గారు తీసుకెళ్ళి అక్కడ పెడతారు, అమ్ముతారు. ఇరవై రూపాయలు ఎంతో ట్రాన్స్పోర్ట్ ఖర్చు. ఆ నలభై రూపాయలు మీకు ఇప్పుడు లాభంలో మధ్యవర్తులు ఎవరు తీసుకుంటున్నారో అది మీరు తగ్గించవచ్చు, అదొక దారి. రెండోది, మేమే ఇక్కడ రోడ్డు దగ్గర ఒకటి కట్టుకొని అమ్ముతాం సార్, చాలా కార్లు పోతాయి ఇక్కడ. మేము ఒక షెడ్ పెట్టుకొని, ఇక్కడ చిన్న షెడ్, రేకుల షెడ్ వేసుకొని అక్కడ మేము పెట్టుకొని అమ్మలేరు అంటున్నారు. ఎందుకు అమ్మట్లేదు ఇప్పుడు?
ఎందుకు అమ్మట్లేదని అంటే కొనటానికి ఇది రేటు ఉంటుంది, సన్న పని కాబట్టి.
ఇప్పుడు నేనేమంటున్నానంటే అమ్మా, ఈ పక్కన టీటీడీసీ పక్కన ఒక పెద్ద షాప్ తీసుకొని డ్వాక్రా మార్కెట్ అని పెడుతున్నాం అమ్మా. అందుకే మీ ప్రోడక్ట్ చూడడానికి వచ్చింది. బస్ స్టాప్ దగ్గర అమ్మా అది. కొనేవాళ్ళు ఎన్ని మంది ఉన్నారు చూస్తూ పోదాం. బేసిక్ సప్లై మేము కొంటాం ఫస్ట్లో, కొని ఎన్ని మంది కొంటున్నారంటే మీకు ఆ ఇన్ఫర్మేషన్ అందిస్తాం. అమ్మ ఇది మీది ఎక్కువ కొంటున్నారు, ఇది తక్కువ కొంటున్నారు, ఇది చేయండి ఎక్కువ అని ఇక్కడ కూర్చొని అమ్ముతారు అక్కడ. కానీ ఆ ప్రయత్నం మా వైపు నుంచి మేము చేస్తున్నాం. ఏంటి కార్డు పెట్టి అమ్ముతాం, అది కొనే వాళ్ళకి సంతోషం అమ్మ, మా జిల్లాది మేము కొంటున్నాం, మా మహిళలు మేము కొంటున్నాం అనేది.
మా జిల్లాలో
అందుకంత శ్రమతో ఈ పని చేసేది ఖమ్మం జిల్లా సంఘం పేరు రాసి లోపల కార్డు పెట్టి కొనేవాడికి సంతోషం చూడంగానే ఇంత స్టోరీ ఉందని.
వచ్చి కూర్చో.
కానీ ఇది ఒక బుట్ట నమ్మడం కాదు, ఈ బుట్ట వెనకాల మూడు గంటల శ్రమ ఉంది. మాలతి గారిది, శ్రవంతి గారిది, లక్ష్మి గారిది మూడు గంటల శ్రమ ఉంది బుట్ట అంటే వేల రూపాయలు ఇచ్చి కొంటాను నేను. అర్థమైంది కదా? హ్యాండ్ మేడ్, ఆర్గానిక్, లోకల్ ఇవన్నీ పదాలు యూస్ చేస్తారు కదా మార్కెటింగ్లో. అది చేయడం మనం నేర్చుకోవాలి, అది మన ఇది. ఓకే, లాభం ఒకవైపు, లాభాలు తీసి చూపిస్తేనే
ఏమున్నదే సారు, సమస్యలు లేకుండా ఉంటాయి.
చెప్పండి మరి
చెప్పండి అమ్మ, ఏం
రెండు మూడు చెప్పండి.
ఏమో ఏంటి మీకే తెలియాలి.
మేము చెబుతున్నాం సార్, సర్పంచ్ గారు ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
ప్రపోజల్లో సిక్స్ అంటే ఇప్పుడు ఏంటంటే టూ హండ్రెడ్ పర్సెంట్ శాంక్షన్ ఇస్తారు వస్తుంది కదమ్మా, అప్లై చేయండి. ఇప్పుడు ఇందిరమ్మ పట్టాలు ఇస్తారు కదమ్మా, ఇప్పుడు వస్తుందమ్మా స్కీమ్.
అప్లై చేసాం సార్ మేము.
లేకపోయే మనకు డబుల్ బెడ్రూమ్లు ఒకటే ఉండే, సరేనా? ఈ మోరీలది అయితే ఇప్పుడు సీసీ మోరీలు
స్కూలే, యూపీఎస్ స్కూలే.
ఉంటుంది కాబట్టి ఎందుకమ్మా ప్రైవేట్లో మమ్మల్ని నమ్మండి అమ్మా, మంచి స్కూల్ అది మనకి.
ఇప్పుడు ప్రైవేట్ చదివించుకుందామని పంపించుకుంటున్నారు పిల్లలు. అంతే వాళ్ళకి.
సరే, ప్రభుత్వం చేయాల్సిన శ్రమ ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు అంతా ఆంటర్ప్రినర్షిప్ అని పెద్ద పదం విని ఉంటారు కదమ్మా. ఆంటర్ప్రినర్షిప్ అని ఇంగ్లీష్లో పెద్ద పదం అది. అంటే ఏంటి? నా ఉద్యోగం నేనే కల్పించుకుంటా, ఈ అవకాశం ఉంది, కొత్త ప్రయత్నం చేస్తాను. ఆ పిల్లలకి మనం అది నేర్పించాలి. ఇప్పుడు అలా వచ్చింది ప్రపంచం. మేము కూడా తగ్గుతూ పోతున్నామా, పరీక్షలు రాసి ఇప్పుడు సెలెక్ట్ అయ్యే వాళ్ళు కూడా ఆ ఉద్యోగాలు తగ్గుతున్నాయి. ఇప్పుడు అందరూ ఇప్పుడు సొంత ఆలోచనతో బిజినెస్లు పెట్టి చంద్రుడికి వెళ్ళడం, ఇదే అవే చర్చలు జరుగుతున్నాయి ఇప్పుడు. చేయండి సరేనా? మళ్ళీ నేను మీ ఏపీఎం గారితో మీ అభిప్రాయాలు తెప్పించుకుంటానమ్మా. ఒక వారం తర్వాత మా మీటింగ్ ఉంటుంది, అంతలోపల ఆలోచించండి. మా thank you అమ్మా, సంతోషం అమ్మా, thank you.
అందరు సార్ thanks చెప్పండి అందరు.
చేస్తున్నారు సాఫ్ట్వేర్ ఇప్పుడు విడో పెన్షన్ యాక్సెప్ట్ చేస్తున్నారు, ఫ్రెష్ విడో అనట్లేదు. భర్త పెన్షన్ లైవ్ ఉండి చనిపోతే వైఫ్ కి ట్రాన్స్ఫర్ అవుతుంది, భార్యకు వస్తుందమ్మా పెన్షన్, అది రావాలమ్మా. అది అదొకటి ఉంది, మాట్లాడతాను. Thank you అమ్మా అందరికీ, thank you అమ్మా. దీనికి పెడతాం
ఫ్లెక్సీ వేసుకోండి సార్ మన ఆఫీస్ వాళ్ళు.
లైన్ చేపిస్తాం. ఇల్లు ముందు వచ్చిందా, పోల్ ముందు వచ్చిందా?